శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోకైక దీపాంకురం శ్రీమన్మంద కటాక్ష లబ్ధ విభువ బ్రహ్మేంద్ర గంగాధరం త్రికోటి ప్రతిమాం త్రినేత్రమాం భజే మమ జగదీశ్వరం. మన్యురింద్రో మన్యుర్వేదాస దేవో మన్యుర్హోతా వరుణో జాత వేదాః మన్యం వేస ఏళతే మానుషే.
ఆనం రామనారాయణ రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక పైన ఉన్న అధికారులకి, ప్రజాప్రతినిధులకి, ముఖ్యంగా ఆత్మకూరు ప్రజలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు చేసుకొని వంద రోజులు పూర్తయింది. అయితే దురదృష్టశాతం అందులో ఒక నెల రోజులు మీ అందరూ చూశారు, వరదలు, విజయవాడ అంతా మునిగిపోయింది. ఆ కష్టాన్ని మన మంత్రి గారు కానీ అక్కడనే ఉన్నారు. అందరూ గవర్నమెంట్ పాలన మొత్తం, వ్యవస్థ మొత్తం అక్కడ ప్రజల్ని రక్షించుకోవడానికి సరిపోయింది. అయితే ఈరోజు మనం ఈ కార్యక్రమం పేరు ఇది మన మంచి ప్రభుత్వం అని పెట్టాం. ఇది మంచి ప్రభుత్వం కావడానికి కారణం ఏంటంటే, మీరు ఎప్పుడైతే మంచి నాయకుల్ని ఎన్నుకుంటారో అప్పుడే మంచి ప్రభుత్వం వస్తుంది. ఈరోజు ఆత్మకూరులో, ఆత్మకూరుకే కాదు ఈ జిల్లా మొత్తానికి ఒక మంచి నాయకుడు ఆనం రామనారాయణ రెడ్డి గారు, అనుభవమైన వ్యక్తి. ఈ రాష్ట్రంలో అతి కొంతమందిలో రామ్ నారాయణ రెడ్డి గారు ఒకరు. ఈ రాష్ట్ర అన్ని సమస్యల్లో ఈరోజు ఆయన ఎండోమెంట్ మినిస్టర్గా ఉన్నారు. గతంలో ఫినాన్స్ మినిస్టర్గా చేశారు. ఆయనకి ఉండే అనుభవంతో ఏ సమస్యను కానీ అందులో తనకు తనకు తెలిసిన అనుభవంతో మంచి నిర్ణయాలకి పనికొచ్చే వ్యక్తి. అటువంటి వ్యక్తిని మీరు ఎమ్మెల్యేగా చేసుకోవడం నిజంగా ఆత్మకూరు ప్రజలకి అదృష్టం అని కానీ తెలియచేస్తున్నా. గతంలో కానీ ఏమైనా అభివృద్ధి ఇక్కడ జరిగింది అంటే రామ్ నారాయణ రెడ్డి గారు ఆ రోజు ఫినాన్స్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆత్మకూరు లాగా ఎక్కడా చేయలేదే. అంటే ఈరోజు ఒకటి ఆలోచించాలి, జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి నాయకులు వంద రోజులు కాకముందే అది చేయలేదు ఇది చేయలేదు అని మన పైన మాట్లాడుతున్నారు. అక్కడ వరద నీళ్లు వచ్చేసి ప్రకృతి విపత్తి అది. అది చంద్రబాబు నాయుడు గారి ఇల్లుని కాపాడుకోవడానికి వరద ప్రజల పైన వదిలేశారు అని చెప్తారు. అక్కడ తిరుపతిలో లడ్డులో వేరే ఏదైతే కలవకూడదో అటువంటి అన్ని కొవ్వు పదార్థాలు కలిసి ఉన్నాయి అని చెప్తే అది ప్రజల దృష్టి మళ్లించడానికి అని చెప్తారు. ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, ఒక రాజుకి అన్నం పెట్టే ఒక దాతృత్వం ఉండాలి. ఐదు రూపాయలకి అన్నం పెట్టిన ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం గతంలో. ఆ అన్నం తీసేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మరి ఆ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం. వాళ్ళు కానీ ప్రజల యొక్క సంక్షేమం గురించి, ప్రజల యొక్క బాగోగుల గురించి మాట్లాడుతుంటే నిజంగా బాధాకరం. చూడండి, పక్క రాష్ట్రాల్లో ప్రభుత్వాలు మారిపోయినా ఈరోజు కానీ అమ్మా క్యాంటీన్ తమిళనాడులో ఇంకా నడుస్తూ ఉంది, ప్రభుత్వం మారిపోయినా. ఇందిరమ్మ క్యాంటీన్ కర్ణాటకలో ప్రభుత్వం మారిపోయినా ఇందిరమ్మ క్యాంటీన్ గతంలో నడిచింది, ఇంకా నడుస్తూ ఉంది. అంటే పేదలకి అన్నం పెట్టే దగ్గర కానీ రాజకీయాలు చేసే రాజకీయ నాయకులు ఎవరైనా ఉన్నారంటే ఒక జగన్మోహన్ రెడ్డి, ఒక వైఎస్ఆర్సీపీ పార్టీ. లేదు సంక్షేమం మాటలకే. ఈరోజు మీ అందరికీ ఎన్నికల ముందు ఏదైతే ప్రామిస్ చేశారో చంద్రబాబు నాయుడు గారు, అలాగనే ఇక్కడ మీ ఎమ్మెల్యే గారు, ప్రభుత్వం రాగానే మీకు ఏదైతే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చెప్పామో అదే కాకుండా మూడు నెలలు కలిపి ఏడు వేలు ఇస్తానని ఇచ్చామా లేదా అని మీ అందరికీ మనం చేస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి లాగా రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై ఐదు సంవత్సరాలు పెంచి ఇచ్చినట్టు చంద్రబాబు గారు చేయరు. ఈరోజు పేదల కళ్ళల్లో ఆ సంతోషం చూడాలనే ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. అలాగనే మీ అందరికీ తెలుసు, ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీ ఆస్తి, మీ పత్రాలు మీ దగ్గర ఉండవు, జగన్మోహన్ రెడ్డి దగ్గర ట్రంకు పెట్టిలో పెట్టుకుంటా అని చెప్తున్నారు. అటువంటి దాన్ని ఆ యొక్క యాక్ట్ని ప్రభుత్వం వచ్చిన మొదటి రోజే ప్రజలకు చెప్పినట్టు అది చేయడం జరిగిందని కానీ తెలియచేస్తా ఉన్నా. అదేవిధంగా రైతన్నలకి ప్రభుత్వం రాకముందు పంట వేసి పండించడమే కష్టమైపోయి దానికి వచ్చిన ధర సరి సాలి సాలినట్టు వస్తుంటే ఆ బకాయిలు అట్నే ఆపేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి. ఇది రైతులకి ఇవ్వాల్సిన బకాయిలు ఆపేస్తున్నారు. దానికి పదహారు వందల కోట్ల రూపాయలు ఇప్పుడు మనం చెల్లించాం.
ఈ వరదల్లో మునిగిపోయిన ఇల్లులు ఎవరైతే గ్రౌండ్ ఫ్లోర్ ఉందో వాళ్లకు పాతిక వేలు దాకా ఇచ్చారు. ఫస్ట్ ఫ్లోర్ నీళ్లు వచ్చిన వాళ్ళకి పదివేలు ఇచ్చారు. బైక్లు అవన్నీ కార్లు చెడిపోయిన వాళ్ళందరికీ మళ్ళా డబ్బులు ఇస్తున్నారు. పంట నష్టానికి డబ్బులు ఇస్తున్నారు. ఒక మాట చెప్పాలి, డిజాస్టర్ ఫండ్ అంటే ఎప్పుడైనా విపత్తి వచ్చినప్పుడు జాగ్రత్తగా మన మన ఇంట్లో కానీ అమ్మ నాయన పెట్టుకొని ఉంటారు. ఎప్పుడైనా ఆరోగ్యం బాగా లేకపోతే ఒక డబ్బులు పెట్టుకొని ఉంటారు దాపెట్టుకొని. అలాగా ప్రభుత్వం కానీ ఒక రిజర్వ్ని పెట్టుకొని ఉంటుంది. ఎప్పుడు తుఫాన్ వస్తుందా, ఎప్పుడు ఏమైనా జరగరాంది జరిగితే ప్రజలకి ఆ డిజాస్టర్ ఫండ్ వాడాలని. మన బడ్జెట్లో చంద్రబాబు గారు ఎంత ఉన్నాయి డబ్బులు అంటే రెండు వేల కోట్లు ఉన్నాయి చెప్పారు. ఎక్కడున్నాయని చూస్తే అందరికీ ధారాళంగా ఈసారి సహాయం చేస్తామని ఎతికి చూస్తే ఆ డబ్బులు లేవు. ఎక్కడంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ చేశారు దారి. డిజాస్టర్ ఫండ్ని కానీ మళ్ళీ చేస్తే ఇప్పుడు కింద మీద పడి ఆ సహాయం ఏదైతే చెప్పారో ఈరోజు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు.